హాయ్ ఫ్రెండ్స్, మేమైతే మేడారం వెళ్తున్నాం. గట్టమ్మ తల్లి దర్శనం చేసుకున్నాం. మేడారం ఎంట్రన్స్ ఇది. మేమైతే స్టార్ట్ అయిపోయినాం. తర్వాత జంపన్న వాగులో స్నానాలు చేస్తున్నాం. జంపన్న వాగులో స్నానాలు చేసి మేడారంకి అయితే వెళ్తున్నాం. అందరం అయితే కంప్లీట్ చేసేసినాం, స్నానాలు కంప్లీట్ చేసినాం. మేడారంకి బయలుదేరినాం. అమ్మవార్ల గద్దెల దగ్గరికి బయలుదేరినాం. ఇక్కడ బంగారం అంటే బెల్లం, బెల్లంని అన్నయ్యను పెద్దనాన్న ఎత్తు బంగారం పెట్టుకొని తీసుకొని వెళ్తున్నాం. మేమైతే రెడీ అయినాం. అమ్మవారి గద్దెల దగ్గరికి స్టార్ట్ అయినాం. వెళ్ళే దారిలో ఇది వీడియో. అందరం కదిలినాక మేకపిల్లని కూడా తీసుకొని వచ్చేస్తున్నారు. ఆ గద్దెల కాడికి అమ్మవారికి సమర్పించడానికి వస్తున్నారు. తెలంగాణలోనే అతిపెద్ద జాతర మన గిరిజనుల జాతరనే సమ్మక్క సారక్క జాతర. మేమైతే వెళ్తున్నాం. మేకపిల్ల ఆగట్లేదు, అమ్మవార్లను ఎప్పుడు దర్శనం చేసుకుందామా అని వెళ్తున్నాం.
అరే మేడారం జాతర వచ్చే రెండేండ్లకు పండుగ తెచ్చే కోటి భక్తులు కోరంగ వచ్చే ఏటా వేడుక నిండుగా సాగే. బంగారు బెల్లపు ముద్దలు తల్లో సమ్మక్క సారక్క, బంగారు బెల్లపు ముద్దలు తల్లో, మట్టిలో సక్కని గద్దెలు తల్లో సమ్మక్క సారక్క, మట్టిలో సక్కని గద్దెలు తల్లో.
పర్వాలే, బయట ఇక్కడ నిలబడి ఇంతసేపు ఇలా బయట నిలబడి
రామ రామ మొక్కిన వాళ్ళు దర్శనం చేసుకున్న ముందుకెళ్ళాలా తొందరగా తొందరగా లాగేస్తే బయటకి రావాలా రావాలా తొందరగా. బంగారం బంగారం పట్టుకున్నాం.
ఏ కన్నేపల్లి జంగలిలో గిరిజనుల జాతర, ఏ జల జల జంపన్న నది దాపున జాతర, కొండ కోన నడి మధ్య నడవి బిడ్డ జాతర, తెలంగాణ గడ్డ.
ఉన్నారు జాగ్రత్త, ఏం దొంగలున్నారు జాగ్రత్త. దర్శనం చేసుకున్న భక్తులు తొందరగా వెళ్ళగలరు. దర్శనం చేసుకున్న భక్తులు త్వరగా వెళ్ళగలరు. దర్శనం చేసుకున్న భక్తులు త్వరగా వెళ్ళగలరు. ఏం దొంగలున్నారు జాగ్రత్త.
మేమైతే మేకపిల్లని తీసుకొని బయటకు అయితే వచ్చేసినాం. వచ్చినాక మేకపిల్ల కట్టింగ్ కోసం చూస్తాను. మేకపిల్ల చూడండి ఎంత క్యూట్గా ఉన్నదో. అన్నయ్య పట్టుకొని నిల్చున్నాడు. మేకపిల్ల కట్టింగ్ కాగానే మేము ఒక చోటుకైతే వచ్చేసినాం, చెట్టు కిందికి.
మిన్ను ఇటు హాయ్ చెప్పు.
ఇక్కడ మా చెల్లున్నది చూపిస్తే చూడండి, హాయ్ చెప్పింది. మేమైతే ఒక చెట్టు కిందికి వెళ్ళినాం. తమ్ముడు చిన్న బొమ్మరిల్లు చేసేసిండు అప్పుడే. చెట్టు కిందికి వెళ్ళినాక మామయ్య వంట చేస్తాండు. మేమైతే రిలాక్స్గా కూర్చున్నాం. మామయ్య వంట చేస్తా అంటే వీడియో ఇది చూడండి.
మా అన్నయ్య వాళ్ళు అయితే ఇక్కడ కూర్చున్నారు. చిన్న అన్నయ్య, పెద్ద అన్నయ్య, మామయ్య, బాబాయ్ కూర్చొని వంట చేస్తాండ్రు. ఇంకా వంట ఎప్పుడైతే
బరాబర్ అయితే ఈ టైంకి తినకపోతే ఏ టైంకి తింటారన్నా? కస్టమర్ తీసుకొస్తాం మనం, ఎందుకంటే ఓ 4 గంటలు.
మేమైతే వంటలన్నీ పూర్తి చేసుకొని అమ్మవార్లకి సమర్పించడానికి ప్లేట్లలో పెద్ద మమ్మీ పెడుతుంది. ఒకటి సమ్మక్క తల్లికి, ఒకటి సారలమ్మ తల్లికి. పెద్దమమ్మ అయితే అమ్మవార్ల రూపాన్ని చెట్టుకు పెడుతుంది. చెట్టుకు పెట్టిన తర్వాత అన్నం అన్నీ సమర్పించుతుంది తల్లికి. ఒకటి మటన్ కర్రీ, చికెన్ కర్రీ పెట్టి అమ్మవార్లకైతే సమర్పించేసింది. మేమైతే అందరం కూర్చొని తింటున్నాం. అందరిది అయిపోయినాక కొద్దిసేపు ఎంజాయ్ చేయాలని కూర్చొని ఆడుతున్నాం వంట పెట్టుకొని. ఇంకొద్దిసేపట్లో మేమైతే జర్నీ స్టార్ట్ చేయాలి వెళ్ళడానికి. సరే గాయ్స్, బాయ్ మరి మళ్ళీ.